సంపద సృష్టి గురించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు తరచుగా చెప్తారు. విమర్శకులు సంపద సృష్టి గురించి చాలా విమర్శిస్తున్నారు. సంపద సృష్టి అనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని విమర్శించే వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక సాక్ష్యం చూపిస్తున్నా. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలున్న రాష్ట్ర బడ్జెట్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల బడ్జెట్ ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది? మూడు వేల కోట్ల నుంచి ఆంధ్రప్రదేశ్ సంపద ఈరోజు ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది? ఎలా చేరిందంటే ఆయన ఆలోచన ఆచరణలో అంత సంపద సృష్టికి దారి తీసింది. కాబట్టి ప్రపంచమంతా అమెరికా వైపు ఎందుకు చూస్తుందంటే America is a land of opportunity. ఈరోజు భారతదేశం మొత్తం ఉద్యోగం కావాలంటే హైదరాబాద్ వైపు చూస్తుంది. హైదరాబాద్ వైపు ఎందుకు చూస్తుంది అంటే Hyderabad is made a land of opportunity. మరి దానికి పునాది వేసింది ఎవరు? దానికి కారకులు ఎవరు? నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గచ్చిబౌలిలో ఒక సూట్ కేసు తీసుకొని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జాయిన్ అయిన అధ్యక్ష, హైదరాబాద్ నగర ట్రాన్స్ఫర్మేషన్కి నేను ప్రత్యక్ష సాక్షిని. నేను తొంభై నాలుగులో హైదరాబాద్ వెళ్ళాను గచ్చిబౌలి. మరుసటి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రాళ్ళు రప్పలు, ఆఖరికి అధ్యక్ష హైదరాబాద్లో మీ ఇల్లు ఉన్నది కూడా బౌల్డర్స్ హిల్స్లో. బౌల్డర్స్ హిల్స్ అంటే రాళ్ళు రప్పలు. మరి ఇప్పుడు ఆ బౌల్డర్స్ హిల్స్ ఏమైంది? Boulders Hills is transformed into global investors destiny. ఈ నేపథ్యంలో ఆఖరి మాట, ఇంత విన్న తర్వాత నాకు వచ్చిన ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, గౌరవ మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రశ్న ఏంటంటే, సార్ ఈ ముప్పై సంవత్సరాల్లో మీ ఆలోచనలో వచ్చిన మార్పులేంటి, సమాజంలో వచ్చిన మార్పులేంటి, ప్రజల్లో వచ్చిన మార్పులేంటి? ఈ ప్రశ్నలకి నా కారణం ఏంటంటే, విజన్ ట్వంటీ ట్వంటీ గురించి మాట్లాడటం ప్రారంభించాక, విజన్ ట్వంటీ ట్వంటీ గురించి అమలు చేయటం ప్రారంభించిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిన తర్వాత ఐదు ఎన్నికలు జరిగాయి. రెండు వేల నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు. మరి ఒక పక్కన మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మూడు వేల కోట్ల రూపాయల నుంచి రెండు రాష్ట్రాలు కలిపితే ఈరోజు ఐదు లక్షల కోట్లయింది. కానీ కానీ రెండు తెలుగు రాష్ట్రాల ఆర్థికాభివృద్ధికి ఇంత పటిష్టమైన పునాది వేసిన ఒక నాయకుడు రాజకీయంగా మూడు సార్లు ఓటమి ఎదుర్కోవటం ఈ సమాజం ఆ నాయకుడికి ఏమిచ్చిందో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
కూర్చోండి, చెప్తారా సార్ దానికి? అలాగే అలాగే. మీరు మీరు కూడా ఎలా అంటే ఎలా సార్?
ఇంకా చాలామందికి చాలా ఆలోచనలు ఉన్నాయి చెప్పాలని.
అంటే మీ క్యాబినెట్ మీటింగ్ ఉందని నేను తొందర పెట్టాను సార్, అందుకని.
క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది, అదే దిశ క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు సుదీర్ఘ అనుభవం రాజకీయాల్లో ఉంది. ఆయన ఆయన అబ్జర్వేషన్స్ కూడా ప్రపంచం మొత్తం స్టడీ చేసిన తర్వాత ఆయన అబ్జర్వేషన్ చెప్పారు. ఏదైనా సాధ్యం, అది సాధ్యమైంది, సాధ్యమని అనుకోవడానికి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, తిరువూరు ఎమ్మెల్యే. మన దగ్గర కొన్ని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. Hyderabad is a proof of concept. ఎన్నేళ్ళు మొత్తం కలిసి ఇరవై ఐదేళ్ళు కూడా కాలేదు. అంటే మనం స్టార్ట్ అయ్యింది తొంభై ఐదులో స్టార్ట్ చేసాం. ప్రిపరేషన్ అవన్నీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పికప్ అయ్యింది. అక్కడి నుంచి విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. అనేక సంస్కరణలు కానీ అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నాం. మనకు వచ్చింది కూడా ఆర్థిక సంస్కరణ వచ్చింది తొంభై ఒకటే. టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది early nineties. Internet revolution Bill Gates innovate చేసింది తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో వచ్చాడు. మనం తొంభై ఐదు నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎందుకు ఈ విషయాలన్నీ ఆలోచించినప్పుడు అధ్యక్ష మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన ప్రజలకు ఏం చేయాలని మనం ఆలోచించినప్పుడు ఒక పబ్లిక్ పాలసీస్ క్రియేట్ చేసే అవకాశం మనందరికీ ఉంది. ఇక్కడ ఉండే చట్టసభలో ఉండే మీకు అందరికీ ఉంది. ప్రజలకు ఇది మంచిది, పీ ఫోర్ మంచిది, ఈరోజు ఇక్కడ అమలు చేసే పరిస్థితికి వస్తాం. విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. ఇందులో కొన్ని పాలసీలు తీసుకురావాలంటే తీసుకొచ్చే పరిస్థితులు ఇక్కడ ఉంటాం. ఈ అవకాశం వేరే వాళ్ళకి రాదు. దీన్ని ఆధారం చేసుకొని బిజినెస్ పీపుల్ కానీ, ఇండస్ట్రీ కానీ, సమాజం కానీ మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల అధ్యక్ష నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఊరూరికి పోయి చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, చదివిస్తే లాభం ఏంటని ఆలోచించినప్పుడు మీరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు భూమి ఇవ్వాలనుకుంటున్నారు. ఈ భూమి వల్ల లాభం లేదు. ప్రయోజకుడైతే వంద ఎకరాలు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదిస్తారు, స్కై is the limit. అప్రయోజకుడైతే మీరు ఇచ్చింది తాగేసి మొత్తం పోగొట్టుకుంటాడు మీ కళ్ళ ముందరనే. మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సింది విద్య అని చెప్పేవాడిని. ఆయన ప్రౌడ్ టు సే అధ్యక్ష, ప్రజల్లో కూడా చైతన్యం ఆ రోజుల్లో ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చారు, పిల్లల చదువు కోసమే టౌన్స్కి వచ్చి చదివించారు. IT మాట్లాడితే IT చేయించారు. ఆ రోజు నేను చెప్పిన మాట నిన్న కూడా ఒక ఆయన అన్నాడు, మీరు చెప్పితే నేను విన్నాను, మీరు డబ్బులు కూడా ఇచ్చారు, పంపించాను. నా కూతురు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈరోజు నాకు డబ్బులు పంపించి కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, మా అమ్మాయి పంపించిన డబ్బుల పైన నేను ఆధారపడ్డానని చెప్పే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఎవ్వరికి అనుమానం అవసరంలో కావాలని టెస్ట్ చేయండి. ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరవండి, మొత్తం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి అక్కడ ఒక మీటింగ్ ప్లేస్ కాకపోతే చూడండి. ఎట్లా సాధ్యమైంది? హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఏ దేశానికి పోయినా భారతీయులది, అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వారిది. అది తెలుగు వారి యొక్క సత్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. శ్రీనివాస్ గారికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది నాకు కూడా అబ్సెషన్, పని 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 అని పరిగెత్తాను, ఇది సాధించాలి ఇది సాధించాలని. దాంతో కొద్దిగా ఎమ్మెల్యేలను సమన్వయం చేయడం కానీ, పార్టీని సమన్వయం చేయడం కానీ, పనులు చేయడంలో కొద్దిగా మనం పని ఒత్తిడి ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాప్సైడ్ వెళ్తాం. ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే, దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నా వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళను కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతని చెప్పాం అంతమందికి ఇస్తాం. రైతు రైతు కోసం అన్నదాత కింద మూడు ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకు డబ్బులు ఇస్తాం. అదే మరి మత్స్యకారులు కూడా జీవన భృతి వాళ్ళకి పాపం ఆ సమయంలో వేటకు పోవడానికి వీలు లేదు, హాలిడే ఇస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాం. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి. కానీ ఆ రోజు మనం ఏదైతే చెప్పా అవి చేస్తూనే ఇవన్నీ చేయాలంటే మళ్ళా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, మళ్ళీ ఆదాయాన్ని కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆ డబ్బులు సంపద సృష్టించడానికి పెట్టాల్సిన అవసరం ఉంది. అదే సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నాం. నా ఆలోచన ఒకటే, మనం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం. ఈరోజు చేసే పని భావితరాల భవిష్యత్తుని సృష్టిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, నా కల ఒకటే, నా ఆలోచన ఒకటే. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, సహకరించండి.